ఆయన సతీష్ మాదిగా ఆయన పొటేలు కోసి దావతియం నేను ఏమో అడుగుతా ఆయన కూడా అప్పుడప్పుడు చెప్తుంట కానీ వినడు అప్పుడు అత్త అయితే చేస్తుంటాడు ఆయన దృష్టిలో పెట్టుకొని ఇప్పటి దగ్గర చెప్పిన సిలెక్ చెప్పినట్టు చెప్పింది చెప్తిన్రా ఆయన నీకు ఎందుకు నేను ఉన్న కదా అని అంటే ఉన్నట్టు ఉంటాడు అప్పుడే అట్లా పోయేస్తాడు చింతస్వామి సరే చింతస్వామి నాకు చదువుకునేటప్పటి నుంచి కూడా తెలుసు ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ నుంచి కూడా తెలుసు మన వాళ్ళకి ఏంటంటే ఆవేశం ఎక్కువ కొంచెం ఆలోచన తక్కువ చేస్తారు ఆవేశంలో ఆలోచన రాదు ఎవరికైనా మీ ఎవరికైనా నాకైనా మీకైనా ఎవరికైనా ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అక్కడికి రాదు ఆవేశాన్ని తగ్గించండి ఆలోచన వెంచూరి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది మీ మంచి కోసం పనిచేస్తే మీ వెల్ఫేర్ కావచ్చు మీ డెవలప్మెంట్ కావచ్చు పిల్లలకి చచ్చిపోయిన వాళ్ళు లేకపోతే బాధితుల కుటుంబాలకు ఇంతకుముందే ఇచ్చిండ్రు పుడక సంఘాల నుంచి వీళ్ళందరికీ ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు అందరికీ సారి ఇల్లు ఇచ్చే బాధ్యత నాది అందరినీ మీ అందరినీ మీ వెల్ఫేర్ కోసం మీ డెవలప్మెంట్ కోసం మీ ఎడ్యుకేషన్ కోసం పర్ఫెక్ట్గా గవర్నమెంట్ చేస్తుంది ఓ రోజు ఓ ఆలస్యం కావచ్చు నాకు నూటికి నూరు శాతం ఇవ్వాలని ప్రేమ ఉన్న ఓసారి అవకాశం రాదు దాని అర్థం మీకు ఇయ్యొద్దాని కాదు దాని కొంచెం ఓపిక కొంచెం వ్యవహారం కొంచెం పద్ధతి మీద మనం చేసుకుందాం మీరందరూ అందరూ ఎవ్వరితో మీరు ఎవరితో వాదించాల్సిన పర్లేదు ఎవరితో కొట్లాడాల్సిన పర్లేదు మీ పని మీకు జరుగుతుంది జరగడానికి ఇంతమంది ఉన్నాం మేము ఈడ మీకు ఏం కావాలో చేసి పెట్టడానికి మేము ఉన్నాం చేసి పెడతాం మంచిగా చేసుకొని నిలబెట్టుకోండి పిల్లల్ని మంచిగా కోచింగ్ సెంటర్లకు పంపించుర్రీ ప్రిపేర్ చేయండి పాస్ చేయించుండ్రి వాళ్ళకి ఎడ్యుకేషన్కి ఏం కావాలో వాళ్ళ కోచింగ్లకు ఏం కావాలనో కూడా ఫర్దర్గా చేద్దాం ఎందుకంటే ఇప్పుడు వరుసగా నోటిఫికేషన్లు వస్తాయి ఈ నోటిఫికేషన్లో పిల్లలు సెలెక్ట్ కాకపోతే మనం ఇచ్చిన ప్రయత్నం అంత ఏంది బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు ఉండాలి పిల్లల్ని చదివించురు వాళ్ళ చదువులకు కావాల్సిన వాళ్ళ కోచింగ్లకు కావాల్సిన ఏమున్నాయి ఫారెన్ పంపించడానికి స్కాలర్షిప్లు ఉన్నాయి అన్ని ఇస్తా పిల్లల్ని పంపించరు బయటకు పంపించు ఎంతసేపు మన ఊర్లోనే మనం ఉండి మన ఇళ్ళలోనే మనం ఉండి మన దగ్గరనే ఉండి ఇక్కడనే మనం ఇందులోనే ఇది చేయకంటే కొంతమంది చిన్న బయటకు పోతుంటే వాడు పెద్దోడైతాడు ఎదుగుతాడు సమాజానికి ఉపయోగపడతాడు వాడిని చూసి ఇంకో నలుగురు తయారవుతారు అరే మావాడు అమెరికాకు పోయి మేము కూడా ఉంటాం వాడు పోయినోడు నలుగురిని తీసుకుపోతాడు ఒకరు పోయినరా అనుకో నలుగురు తనకి తెలిసిన వాళ్ళే తీసుకుపోతాడు కదా అట్లనే మన దాంట్లో కూడా ఎవరైనా పోయేది ఉంటే కొంచెం భుజం దాట్టుర్రీ చేరి ఏ పనున్నా వచ్చి చేయించుకొని పోను మీ అందరిని చూసి నాకు మంచి సంతోషమైంది